Bhavani Bhavi's రాసిన ఓ మనసా దరిచేరనియ్యవా మరోసారి 39వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? శశాంక్కి సత్యవేణి గారు కాల్ చేస్తారు. అమ్మా చెప్పు అని అనగానే, ఏంట్రా చెప్పేది, నీకు ఇల్లు అమ్మ ఎవరైనా గుర్తున్నారా లేదా అసలు అని అడిగారు. అమ్మా అని అన్నాడు శశాంక్. ఏంట్రా అమ్మా, హా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకున్నావు, ఆ షాక్లో నేను ఉండగానే కూతురు ఉంది అని చెప్పావు. నా మనవరాల్ని నాకు చూపించకుండా అందరూ నాటకాలు ఆడుతున్నారా ఏంటి? నువ్వేం చేస్తావో నాకైతే తెలియదు, నా మనవరాలు నా దగ్గర ఉండాలి అంతే, తీసుకుని వస్తావా లేదా అని అడిగారు కొంచెం కోపంగా సత్యవేణి గారు. శశాంక్, అమ్మా నేను ముందు శిశిరని అడిగి అప్పుడు నీకు చెప్తాను అన్నాడు. అడుగుతావో లేదో నాకు అవసరం లేదు, నాకసలు ఆ మాటలే అనవసరం, సాయంత్రంలోగా నా మనవరాలు నా కళ్ళ ముందు ఉండాలి అని ఎంతో కోపంతో సత్యవేణి కాల్ కట్ చేశారు. ఫోన్ పక్కన పట్టేసి దీనికి మేడం రియాక్షన్ ఏంటో ఎలా ఉంటుందో అని అనుకున్నాడు శశాంక్. దేవుడా, పాపని ఇంటికి తీసుకుని వెళ్తాను అంటే ఎంత యుద్ధం జరుగుతుందో, అసలే ఏ విషయంలో నాపై పోట్లాడాలా అని శిశిర ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంది. సరేలే, ఏదైనా తప్పేలా లేదు, పైగా గ్రీష్మకి కూడా అందరూ దగ్గర అవ్వాలి కదా, గ్రీష్మ వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటూ రూమ్ నుండి బయటికి వచ్చాడు శశాంక్. గ్రీష్మ శాంతమ్మ గారు కూర్చొని ఆడుకుంటున్నారు. శిశిరేమో వంట చేస్తూ ఉంది. సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళాడు శశాంక్. అతను వచ్చినా పట్టించుకోకుండా తను గిన్నెలు అవి ఇవి కడుగుతున్నట్లుగా, కూరగాయలు కట్ చేస్తున్నట్లుగా ఏదో ఒక పని చేస్తూ తన పని ఏదో తను చూసుకుంటూ ఉంటుంది శిశిర. చిన్నగా శిశిర అని నెమ్మదిగా పిలిచాడు. ఏంటి అన్నట్టు ఒకసారి తన కళ్ళని పైకెత్తి చూసింది. మళ్ళా ఏమీ తెలియనట్టుగా తన పని తను చేసుకుంటూ పనిలో పడిపోయింది. అమ్మ మనల్ని ఒకసారి ఇంటికి రమ్మని పిలుస్తోంది శిశిర, వెళ్దామా? పాపని చూడాలి అని కలవరిస్తోంది తను అని అన్నాడు. శిశిర చేస్తున్న పని ఒక్క క్షణం ఆలోచించింది ఆపేసి. శశాంక్ వచ్చాక గ్రీష్మ చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా తన తండ్రి అని తెలియకుండానే శశాంక్తో కలిసిపోయింది కూడా. శశాంక్ లేకుండా నిమిషం ఉండడం లేదు తను. డాడీ డాడీ అని శశాంక్ వెనకే తిరుగుతూ ఉంది. ఇదివరకు కంటే ఇంకా సంతోషంగా ఉంటుంది తన పాప. ఎంత కాదనుకున్నా శశాంక్ ఫ్యామిలీ గ్రీష్మ ఫ్యామిలీనే కదా. గ్రీష్మకి అందరూ పిల్లల్లాగా నానమ్మ, తాతయ్య, పెదనాన్న, పెద్దమ్మ ప్రేమ దొరికితే తను ఎందుకు ఆ ప్రేమను దూరం చేయటం? ఎలాగూ శశాంక్కి నిజం తెలిసిపోయింది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలిసిపోయింది, కొన్నాళ్ళకి గ్రీష్మకి కూడా తెలుస్తోంది. ఇప్పటి నుండి వాళ్ళు అలవాటైపోతే అప్పటికి కొత్తగా కూడా ఉండదు పాపకి అని తను మనసులో అనుకుంటూ ఉంది. మళ్ళీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన పని తను చేసుకుంటూ ఉంది. కానీ పైకి మాత్రం నేను రాను, పాప వస్తాను అంటే తీసుకుని వెళ్ళండి, జాగ్రత్తగా మాత్రం చూసుకోండి అని చెప్పింది. శిశిర ఎలాగూ రాను అంటది అని తనకి కూడా తెలుసు. కానీ అమ్మ రమ్మని చెప్పింది అంటే శిశిర మనసులో తల్లిపై ఉన్న నెగిటివ్ ఫీలింగ్ కొంచెం తగ్గుతుంది అని అలా చెప్పాడు.
శిశిర ఒప్పుకుంది పాపను తీసుకువెళ్ళటానికి అని చాలా సంతోషపడుతూ, thanks శిశిర, పాపని ఇప్పుడే తీసుకుని వెళ్ళనా అని అడిగాడు. ముందు పాపని అడగాలి అని అంది. సరే అని హాల్లోకి ఎంతో సంతోషంగా వచ్చాడు శశాంక్. అతని వెనకే వెళ్ళి వంటగది దగ్గర నుంచి నిలబడి చూస్తుంది శిశిర. శశాంక్ పాపని జాగ్రత్తగా ఒళ్ళోకి తీసుకుని కూర్చోపెట్టుకుని, ప్రిన్సెస్ విన్ను ఈరోజు ఒక చోటకు తీసుకుని వెళ్తాను, వస్తావా నిన్ను అని అడిగాడు. ఎక్కడికి డాడీ అని ఎంతో క్యూట్గా అడిగింది పాప. అది డాడీ ఇంటికమ్మా, వస్తావా అని అడిగాడు. డాడీ నీకు ఇల్లుందా అని కళ్ళని పెద్దగా చేస్తూ అడిగింది గ్రీష్మ. ఉంది, అక్కడ డాడీకి మమ్మీ డాడీ కూడా ఉన్నారు నానా అని అన్నాడు. మరి నేను రావచ్చా అక్కడికి, మీ మమ్మీ ఏమి అనరా నన్ను అని అడిగింది. నిన్ను తీసుకుని రమ్మని చెప్పింది తనే నాన్న, వస్తావా మరి అని అడిగాడు. తల్లి వంక చూసి మమ్మీ వెళ్ళనా అని అడిగింది గ్రీష్మ. శిశిర కూడా తల ఊపుతూ వెళ్ళు అని చెప్పింది. తల్లి అంగీకారంతో డాడీ వస్తాను అని ముద్దుగా అనింది. Thank you princess అని శశాంక్ చాలా సంతోషపడిపోతున్నాడు. మరి మీ మమ్మీ నాకు ఏమవుతారు, నేను తనని ఏమని పిలవాలి అని అడిగింది. మీ నానమ్మ అవుతుంది, నీకు తను నాయనమ్మ అవుతుంది నాన్న, నా డాడీ నీకు తాతయ్య అవుతారు అని చెప్పాడు. అంటూ డాడీని కౌగలించుకుంది. శిశిర ముందుకు వచ్చి దా రెడీ చేస్తాను అని పాపను తీసుకుంది. గ్రీష్మని లోపలికి తీసుకువెళ్ళి సింపుల్ ఫ్రాక్ వేసి రెడీ చేసేసింది. ఇక జాగ్రత్తగా శశాంక్కి అప్పగిస్తూ తను జాగ్రత్త, ఫుడ్ ఏమి పెట్టాలో ఏమి వద్దో అని చాలా జాగ్రత్తలు చెప్పింది. సరే అంటూ పాపని కారులో కూర్చోపెట్టుకున్నాడు తీసుకుని వెళ్ళి. తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నాడు. గ్రీష్మ కూడా పొట్టి పొట్టి జడలు వేసుకుని క్యూట్గా తన అమ్మ వేసిన నార్మల్ ఫ్రాక్లో చాలా ముద్దుగా ఉంది. వాళ్ళ అమ్మ వైపు చూస్తూ బాయ్ చెప్పింది. వాళ్ళు కనుమరుగు అయ్యే వరకు శిశిర ఎంతో జాగ్రత్తగా అపురూపంగా వాళ్ళు వెళ్ళే వైపే చూస్తూ అలాగే వాకిట్లో నిలబడిపోయింది. ఆమె ముఖం మాత్రం చాలా దిగులుగా ఉంది. అంత దిగులు పడకు, సాయంత్రం వచ్చేస్తారులే, వెళ్ళింది తన తండ్రితోనే కదా, తన ఇంటికే కదా అంటూ శాంతమ్మ ఆ అమ్మాయి వెనక వచ్చి నిలబడి చెప్పింది. శిశిర చాలా బాధపడుతుందని తనకు కూడా తెలుసు. అంటూ ఇక శిశిర వాళ్ళు కారు ఆ వీధి దాటగానే లోపలికి వచ్చేసింది. ఇద్దరూ కలిసి కొంచెం సేపు అలా కూర్చొని మాట్లాడుకున్నారు. తర్వాత భోజనం చేసేసి రెస్ట్ కోసం రూమ్లోకి వెళ్ళిపోయారు. శిశిర పడుకుంది కానీ మొత్తం మనసంతా పాప మీదే ఉంది. చాలా దిగులుగా ఉంది తనకి. ఇక ఇంటి ముందు కారు ఆపాడు శశాంక్.
పెద్ద ఇంటిని చూసి, డాడీ మీ ఇల్లు చాలా పెద్దగా ఉంది అని అంది పాప. పాప ముఖంలో ఆశ్చర్యం నిండిపోయింది. మా ఇల్లు కాదు ప్రిన్సెస్, ఇది మన ఇల్లు. నువ్వు డాడీ ప్రిన్సెస్వి కదా, ఇది నీ ఇల్లు కూడా అవుతుంది అన్నాడు పాపని జాగ్రత్తగా పట్టుకుని. ఇక ఆ అమ్మాయి కళ్ళల్లో చెప్పలేని ఆనందం. నిజంగానా అంటూ విచిత్రంగా చూస్తూ ఇంటి వైపులో ఉన్న గార్డెన్ని, మొక్కల్ని, ఆ ఇల్లు ఎంత పెద్దగుందో అని నోరు తెరిచి మరీ కళ్ళని పెద్దగా చూస్తూ అడిగింది. హా అవును ప్రిన్సెస్ అన్నాడు. కానీ మమ్మీ ఒప్పుకోదు డాడీ, తను ఇక్కడికి రాదు కదా. మమ్మీ చెప్తుంది మనం కష్టపడి సంపాదించుకోవాలి, అది మాత్రమే మనది అవుతుంది, ఇతరులది మనది కాదు అని అనింది ఎంతో ఒద్దిగ్గా తల్లి చెప్పిన మాటల్ని గుర్తు చేస్తూ గ్రీష్మ. పాప మాటలు విని సత్యవేణి గారు కూడా ఎదురుగా వచ్చారు. మనవరాల్ని చూసి సంతోషంగా నా బంగారం అని శశాంక్ చేతి నుండి తీసుకోవాలి అని చూశారు. కానీ గ్రీష్మ మాత్రం శశాంకుకి అతుక్కుపోయింది. కూతుర్ని హత్తుకొని, మా కాసేపు ఉండు, తనకి కొత్త కదా ఇక్కడంతా, తను కొంచెం అందరికీ అలవాటు పడేదాకా కొంచెం నువ్వు వెయిట్ చేయి అని లోపలికి వచ్చాడు. సోఫాలో కూర్చొని తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు పాపని. అయ్యో ఇలా చిక్కిపోయిందేంట్రా, అన్నయ్య పెళ్లిలో ఎంత ముద్దుగా ఉంది అని బాధపడుతూ వంట మనిషిని పిలిచి పాపకి జ్యూస్ పట్టుకు రమ్మని ఆర్డర్ చేసింది. తండ్రి ఒడిలో కూర్చుని ఆవిడని గమనిస్తూ ఉంది గ్రీష్మ. ప్రిన్సెస్ అనగానే అని పలికింది. ఆవిడే నాకు మమ్మీ, నీకు నాయనమ్మ అని చెప్పాడు శశాంక్. ఆవిడ వైపు చూస్తూ ఓహో అనింది. అప్పుడే పైన ఫ్లోర్ నుండి మెట్లు దిగుతూ కిందకి వస్తున్న శశికిరణ్ రేష్మల వైపు గ్రీష్మ చూసింది. రేష్మ కూడా పాపని గమనిస్తూ కిందకి నవ్వుకుంటూ వచ్చి, హాయ్ ప్రిన్సెస్ బంగారం, ఎలా ఉన్నావు అని పలకరించింది. దగ్గరికి వచ్చి పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటూ గ్రీష్మ కూడా హాయ్ ఆంటీ అని చేతిని ఊపింది. How are you my dear అని అడగగానే ఫైన్ ఆంటీ అని చెప్పింది. ఆంటీ కాదు పెద్దమ్మ అని పిలవాలి అంటూ తనని చేత్తో పట్టుకుంది. పక్కన కూర్చున్న శశికిరణ్ని చూపిస్తూ, నాకు అన్నయ్య, నీకు పెదనాన్న అవుతారు, పెదనాన్న వైఫ్ తను, నీకు పెద్దమ్మ అవుతుంది, అలానే పిలవాలి, అర్థమైందా అని శశాంక్ పాపకి చెప్పాడు. అర్థమైంది డాడీ అని చెప్పింది. రా బంగారం అని శశికిరణ్ చేతులు చాపగానే అతని దగ్గరికి వెళ్ళిపోయింది. నా దగ్గరికి మాత్రం రాలేదు, మీ అందరి దగ్గరికి బాగానే వస్తుంది అని మూతి ముడుచుకొని కూర్చుంది సత్యవేణి. నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడుతుంటే గ్రీష్మ కాస్త కంగారు పడుతుంది అంతే, అలవాటైతే నీ వెనక తిరుగుతుందిలే అమ్మా అన్నాడు శశికిరణ్. అంతలోనే లోపలికి వచ్చిన తండ్రిని చూసి మాటలు ఆపేసి లేచి నుంచున్నాడు శశాంక్. శశికిరణ్ పాపని ఎత్తుకుని ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళి తాతగారు అని ఆయనకిచ్చాడు.
ఆయన పాపని అపురూపంగా ఎత్తుకుని ముద్దు చేస్తూ భార్య పక్కకి వెళ్ళి కూర్చున్నారు. జ్యూస్ వస్తే పాప చేత తాగించారు సత్యవేణి. కాసేపటికి అందరికీ అలవాటు పడిపోయింది పాప. అందరూ అడిగిన వాటికి ముద్దు ముద్దుగా జవాబులు చెప్తూ ఉంది. పాప ముద్దు ముద్దు మాటలు వాళ్ళకి చాలా సంతోషాన్ని కలిగించాయి. అందరూ నవ్వుతుంటే శశాంక్ మాత్రం అక్కడ లేచి అక్కడ శిశిర లేని ఒంటరితనాన్ని మిస్ అవుతున్నాడు. తను కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండేది కదా అని ఫీల్ అవుతూ ఉన్నాడు. అతని బాధ తెలుసు అన్నట్టు అతని భుజాలపై చేతిని వేశాడు శశికిరణ్. హాయ్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది భవానీ భవీస్ రాసిన స్టోరీ అని చెప్పాను కదా. తను పాపం ఎంతో ఈ ఎపిసోడ్ రాసేటప్పుడు తనకి ఫీవర్, కోల్డ్ అంతా ఉంది. ఆయన కూడా ఇక చూసే చదివే వ్యూవర్స్ కోసం ఎంతో కష్టపడి రాసింది. తను చాలా హార్డ్ వర్కర్, చాలా సిన్సియర్గా తన పనులు తను చేసుకుంటూ ఒక రైటర్గా మంచిగా ప్రతిలిపి అనే యాప్లో రాణిస్తుంది. మీరు ఒకవేళ ఆ అమ్మాయి స్టోరీస్ చదవాలి అనుకుంటే భవానీ భవీస్ అని నేను రైటర్ పేరు రాస్తున్నాను కదా, మీరు ప్రతిలిపి యాప్లోకి వెళ్ళి అది టైప్ చేస్తే తన కథల్ని కూడా చదవచ్చు. అలాగే నా కథల్ని చదవాలి అనుకుంటే అనుశ్రీ మెండు అనేది టైప్ చేస్తే నా స్టోరీస్లోకి వెళ్ళి మీరు చదవచ్చు. తప్పకుండా మీరు నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఉంటాను, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you చెప్తున్నాను. ఉంటాను గైస్, బాయ్.